మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమో నమః. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గము నుండి కొన్ని శ్లోకాలు విశ్లేషణ ఇచ్చుకుందాం. ఏంటంటే, పూర్వజన్మమందు పుణ్యంబు చేయని పాపిధనము కాసపడుట ఎల్ల విత్తమరచికోయ వెదకిన మసందంబు. ఉచితవంతుడైన ఉద్యోగపరుడైన సంపద మరియున్న సమయమందే పరులకు ఉపకరించి పాలింపగలగాలి. ఎవరు గనిరి పూర్వం ఎక్కువ తక్కువ తక్కువనెక్కువకు తానే కర్త, ఎక్కువనుట పాప హేతు అన ధర్మంబు అని తెలియజేస్తుంది. అంటే రైతు విత్తనాలు వేసిన తర్వాత పంట వస్తే పంట కొయ్యటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పూర్వజన్మలో మనం ఎంత పుణ్యం చేశామో అవి విత్తనాలతో సమానం. తర్వాత జన్మకి మనకు వాటిని కోసుకోవటానికి, ఆ పంటను కోసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలా గనక చెయ్యనప్పుడు వాటి వల్ల ఉపయోగం ఏమిటి? పోయిన జన్మలో ఏమీ చెయ్యనప్పుడు ఈ జన్మలో ఏమొస్తుంది? ఎంత వెతికినా పంట రాదని తెలియజేస్తుంది. అదేవిధంగా మనము ఉచితవంతుడైనా ఉద్యోగవంతుడైనా అంటే మనం అంత మంచివాళ్ళమైనా ఉద్యోగం చేస్తున్నప్పుడు సంపద మనకు ఎక్కువగా అమిరినప్పుడు సమయంలోనే పరులకు ఉపకరించాలి. కానీ మన దగ్గర ఏ ధనము ఏమీ లేనప్పుడు మనం ఏమి చేయగలుగుతాము అని ఇక్కడ చెప్పబడుతుంది. అది ఒకవేళ ఎవరిలో ఎవరు గొప్ప అని చెప్పడానికి, ఇందులో ఒకరికొకళ్ళు ఎక్కువ తక్కువ అని చెప్పడానికి ఎవరికీ అర్థం కాదు. గత జన్మలో మనం ఏ పని చేశామో, ఏ ఫలితాన్ని అనుభవించామో ఆ ఫలితం ఇక్కడ బయటపడుతుంది. కాబట్టి ఆ యొక్క ఎక్కువ తక్కువలకి తనే బాధ్యుడు, ఎవరి వల్లనో కాదు. కనుక ఇక్కడ మనం ఎక్కువ తక్కువ అని విశ్లేషణ ఇచ్చుకోవటం కూడా పాపహేతు అవుతుంది, అధర్మం అవుతుంది అని తెలియచేస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ జన్మలో మంచి కార్యక్రమాలు చేస్తూ పుణ్యఫలాన్ని సంపాదించుకోవాలి అంటే విత్తనం లాంటి పుణ్యఫలాలు ఈ జన్మలో చెయ్యాలి, మరు జన్మకి అవి ఉపయోగపడతాయని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.